చదివి రెడీగా ఉండాలి. ఈ మధ్యలో ఎప్పుడో ఖాళీ దొరికినప్పుడు గుర్తుపెట్టుకోండి, అర్థమైందా? లైబ్రరీలో మనకి నెహ్రూ గారి గురించి బుక్స్ ఉంటాయి. ఆ బుక్స్ తీసుకొని మీరు ఖాళీ టైంలో అందరూ కూడా ఆయన గురించి చదువుకోవాలి. ఒకసారి మేము మీకు మళ్ళీ కాంపిటీషన్ పెడతాం, ఎస్సే రైటింగ్ పెడతాం. దాంట్లో ఎవరు ఎక్కువ విషయాలు సేకరించారో, నెహ్రూ గారి గురించి ఎవరు ఎక్కువ విషయాలు తెలుసుకున్నారో ఇది మేము చూస్తాం అన్నమాట. సరేనా? అలా అందరి గురించి తెలుసుకుంటూ ఉండాలి. అందు గురించి ఇవన్నీ ఇలాగ మనకి టైం టేబుల్ పెడతారు. ఏమంటే ఏమన్నా ఎక్కలు చదివేసుకోవడం, లెక్కలు చేసేసుకోవడం, అక్షరాలు చదివేసుకోవడం, పుస్తకాలు చదివేసుకుంటే అయిపోయింది కదా. ఇవన్నీ ఎందుకు అంటే ఇవన్నీ అందుకు పెడతారనమాట. మన అందరం మంచి క్రమశిక్షణగా, మంచి పౌరులుగా, ఇందులో ఎంతమంది లాయర్లు, డాక్టర్లు, కలెక్టర్లు అవుతారు పెద్ద అయ్యాక. ఎప్పుడు అలా క్రమశిక్షణగా ఉండి అవన్నీ తెలుసుకున్నాం. సరేనా? మీరు అందరూ కూడా అలా ఉంటారని, మీ అందరూ మంచి మంచి పొజిషన్లోకి వస్తారని, రావాలని నేను అనుకుంటూ, మీలో ఉండే చెడు లక్షణాలు పోగొట్టుకుని మంచి లక్షణాలు పెంపొందించుకుంటారని ఆశిస్తూ మరలా మీ అందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ విరమిస్తున్నాను.
రే రే.
అదే మరి ఏంటి క్లాస్ కొట్టాలి కానీ అడవి జంతువులు అలా ఉంటాయి. ఇలా బల్లలు కొట్టడం, ఏ ఈలవేయడం, అరవడం అవి.